Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine nominations heat తర్వాత హౌస్ లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. నాగార్జుననే లెక్క చేయని రీతు, సుమ్ము మామూలోడు కాదయ్యో, సీక్రెట్ టాస్క్ లో సూపర్ ఓ సూపర్. బిగ్ బాస్ లో నామినేషన్స్ హడావిడి అయిపోగానే హౌస్ మొత్తం చల్లబడింది. అయితే ఆడియన్స్ కి బోర్ కొట్టకుండా వెంటనే కెప్టెన్సీ కంటెండర్షిప్ పోటీ మొదలు పెట్టేశాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా మొత్తం హౌస్ మేట్స్ ని మూడు టీంలుగా డివైడ్ చేసి అందులో రెబల్స్ అంటూ ఇద్దరితో సీక్రెట్ టాస్కులు చేయించాడు బిగ్ బాస్. మరి ఆ రెబల్స్ ఎవరు, సీక్రెట్ టాస్కులు విజయవంతంగా చేశారో లేదో చూద్దాం. అలానే హోస్ట్ నాగార్జున ఇచ్చిన పనిష్మెంట్ ని రీతు డిమాండ్ పక్కన పెట్టేసి మళ్ళీ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ నైన్ లో అందరి అంచనాల్ని తలకిందులు చేసేసిన ప్లేయర్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అది సుమన్ శెట్టి. ఎందుకంటే హౌస్ లోకి వచ్చిన మొదటి రెండు వారాలు సుమన్ శెట్టి చాలా సైలెంట్ గా ఉన్నాడు. అసలు సుమన్ ని బిగ్ బాస్ కి ఎందుకు తీసుకొచ్చారా బాబు అంటూ ఆడియన్స్ కూడా అనుకున్నారు. కానీ ఆ తర్వాత నుంచి నెమ్మదిగా అటు ఆటలో ఇటు ఎంటర్టైన్మెంట్ లో తన మార్కు చూపిస్తూ సుమన్ ట్రాక్ ఎక్కేశాడు. అసలు సుమన్ శెట్టి కెప్టెన్ అయిన ఆ మూమెంట్ అయితే బిగ్ బాస్ నైన్ ని సోషల్ మీడియాలో తగలబెట్టేసింది. ఆ తర్వాత జరిగిన దొంగల టాస్క్ లో కూడా తెలివిగా సంజన డబ్బులు కొట్టేసి ఆట మొత్తం మారేలా చేశాడు సుమన్. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో జరిగిన కెప్టెన్సీ కంటెండర్షిప్ రేస్ లో రెబల్ గా మారిన సుమన్ శెట్టి సీక్రెట్ టాస్క్ ను ఇరగదీశాడు. అసలు ఎవరికి అనుమానం రాకుండా అమాయకంగా ఫేస్ పెట్టి చెప్పిన సీక్రెట్ టాస్క్లన్నీ చేసుకుంటూ పోయాడు సుమన్. మరి సుమన్ తో పాటు ఉన్న మరో రెబల్ ఎవరు, ఇచ్చిన సీక్రెట్ టాస్క్లు ఏంటో చూద్దాం.